వైరాలు తెచ్చుకోవాలి గాని భక్తులు దైవంతో ప్రతించుకుంటున్నారు. తప్పు చేసి మళ్ళీ తప్పు చేయవద్దా? అన్ని విధాలా ప్రతించే మీ కర్కాగ్యముతో మీరు ప్రతించుకోండి. చెడే ఎండ ఆజ్ఞంబో ఏదాజ్ఞంబో ఏదే ధర్మరక్షమనేదే నిలుస్తాను. మీ కొరవలేమే సంతోషము. నేను ఉండాను.
ముగ్గులు
నేనేమే అన్నే నీవు నీ చేస్తా పోయేవునా? ఈరోజు సరిలేదని తెలపలేదే. ఈ ముగ్గుతో నన్ను సంతోష ప్రతిస్తున్నావా? ఈ ఆజ్ఞమంతా నిలివేటప్పుడు ఒక్కరి చేయి కూడా పడవద్దా?
అదే అందరికి పెడతా నేను నీట్గా.
ప్రతిదే
తోసి అందరికి పెడతా.
ఒక్కొక్కరు చేతుల మిడ తీసుకున్న చేరావా? ఒక ధర్మముతో తరేచుకుంటే
అది పనికి రాదు.
ఆ కుటుంబంలో సిరి సంపదలో, ఆ కుటుంబంలో సిరిరోగాలున్నా,
అందరూ పెడతాము.
ఆ కుటుంబంలో బలమున్నా కలజీవులయ్యే కలకాలము నిలుసుగాక.
సరే మా శాంతం తల్లి, శాంతపడు.
ఏమి నాయన కొండే
ఒక మాట అడగాలి, మరి ఏమన్నా ముగ్గులు నీకేమన్నా నీ అమ్మ ముగ్గులు తక్కువ ఉన్నాయా?
బాగున్నది, సంతోషపరిచినావు అని చెప్పింది.
ముగ్గు కూడా ఏమంటుందా?
అర్థమైందిలే, అందరికి అర్థమైందిలే.
కొండే కూర్చుండా.
పో, పో,
ఇక్కడ తలిమూలగా తలేచుకోండి.
ఎవరు?
కుడివైపు తరేచవలనా.
సర్దుకోండి. మోకాలు పిండేసుకోండి.
సత్యరూపాలతో
పోయమంటారేమో అడుగు ఏమన్నా.
మూడందముల 1 సంవత్సరము ఆడబిడ్డ, 1 సంవత్సరము మగ బిడ్డ, నా జన్మరేఖలో ప్రతి మూలల్లో గర్భసంచే సుధారమాడే ఫలమై నిలుసుగాక.
మరి బాలుడికి కళ్యాణం అమ్మా. కార్యం చేసిన బాలుడికి.
తెలిపాను కదా, సన్మాసాలలో అజ్ఞాము నిలుపుతుండా. ప్రతి నలుగు పక్కల నాలుగు విధాలుగా నిలిపించే సన్మాసాలలో శుభము జరుగు తీరును. అలాంటి మీ ఆలోచన చేయరాదు. మీకు టైం మారుతున్నదే, నెరవేర్చుకోండి.
తాళగాడు మొక్కింది చెప్పు.
సమయము కాదు, వెళ్ళడుగుతున్నావే. ఆజ్ఞ.
శాంతపడి తల్లి అయితే.
ఆ యొక్క బండ కాడ శుభ్రము చేసే ఆడబిడ్డల చేత అలంకారం ముగ్గులేపించండి. ఈరోజే ఆనంద రక్షము.
శాంతం తల్లి, శాంతం. శాంతం, శాంతం. శాంతం, అక్కమ్మ తల్లి, శాంతం. విష్ణు, ఈశ్వర, బ్రహ్మ, లక్ష్మీ.